యూనివర్సిటీ సినిమా విడుదల సందర్భంగా నటుడు, రచయిత, దర్శకుడు మరియు నిర్మాత అయిన ఆర్ నారాయణమూర్తి పాలకొండలోని సన్ మ్యాక్స్ థియేటర్ను సందర్శించారు. ఉత్తరాంధ్రలో షూటింగ్ పూర్తి చేసుకున్న ఈ సినిమా నేడు నేడు విడుదలైంది. గత మూడు రోజులుగా ఉత్తరాంధ్రలోని ప్రముఖులను కలిసి తన సినిమా విడుదలకు ఆహ్వానించిన నారాయణమూర్తి విద్య, వైద్యం మరియు తల్లిదండ్రులు తమ పిల్లలను ప్రైవేట్ విద్యా సంస్థలో చేర్చడం వల్ల కలిగే అనార్థాలను ఈ సినిమాలో చూపించినట్లు తెలిపారు. పాలకొండ జనసేన శాసనసభ్యుడు నిమ్మక జయకృష్ణ మాట్లాడుతూ ఉమ్మడి పార్టీల నాయకులు, కార్యకర్తలు మరియు ఆర్ నారాయణమూర్తి అభిమానులతో కలిసి యూనివర్సిటీ సినిమా చూడడం ఆనందంగా ఉందని అన్నారు. ఈ సినిమా ప్రజలకు మంచి సందేశాన్ని ఇస్తుందని ఆయన పేర్కొన్నారు. అలాగే పాలకొండ సీనియర్ టీడీపీ నాయకులు పల్లా కొండలరావు కూడా ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. ఈ సినిమా సమాజానికి ఒక ముఖ్యమైన సందేశాన్ని ఇస్తుందని, ప్రజలందరూ ఈ సినిమాను చూడాలని ఆర్ నారాయణమూర్తి కోరారు.
ప్రశాంత్ థియేటర్ కూడా ప్రశాంత్ లేదు.
ఈరోజు నాకు చాలా ఆనందంగా ఉంది. ఎందుకంటే ఆర్ నారాయణమూర్తి అన్నంటే ఆయన తాలూకు సినిమాను చూస్తేనే మనకు అర్థమవుతుంది. బడుగు బలహీన హరిజన గిరిజన కుటుంబాల తాలూకా సమస్యల్ని ఎత్తి చూపుతూ వారిలో చైతన్యం కలిగిస్తూ చేసిన సినిమాలు నిజంగా అద్భుతం. వారికి ఈ సందర్భంగా నేను శ్రద్ధ వందనాలు తెలియజేసుకుంటున్నాను. అలాగే విద్యా వైద్యం అనేది ప్రైవేటీకరణ కాదు, ప్రభుత్వ పరంగా ఉండాలి. ప్రైవేటీకరణ వద్దు, ప్రభుత్వమే వద్దన్న విద్యా విషయంలో చెప్పారు. అది చాలా మంచి కాన్సెప్ట్. అది యాక్చువల్ ఆయన వారు చెప్పగానే ఆ కాన్సెప్ట్ నచ్చే మేము అట్రాక్ట్ అయ్యాము. అయితే మేము ఎంతోమంది సినీ యాక్టర్స్ చూసాం, అగ్ర హీరోలు చూసాం, కానీ నారాయణమూర్తి అన్న మాత్రం రియల్ హీరో. ఆయన డబ్బు కోసం ఎప్పుడు కూడా పాటుపడలేదు, సింపుల్ మ్యాన్. కాబట్టి ఆయనకి ఆ భగవంతుడు ఆయురారోగ్యాలు కోరుకుంటూ మనసావాస కర్మ ఆయనకి విప్లవ అభినందనలు తెలియజేసుకుంటూ
సార్, స్టీల్ ప్లాంట్ గురించి ప్రైవేట్ గారిని అంటున్నారు, దాని గురించి మీ అభిప్రాయం ఏంటి సార్?
గట్టిగా.
అది నిజంగా ఇవాళ సెంట్రల్ గవర్నమెంట్ ఆఫ్ ఇండియా మన విశాఖ ఉక్కు ఆంధ్రుల హక్కు అనేది ఏమైతుందో, మన విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ ఏమైతుందో, దాంట్లో ముఖ్యంగా ముప్పై ఆరు విభాగాలని ప్రైవేట్ వాడికి అప్పచెప్పడం అనేది చాలా దారుణం, బ్లాక్ హాస్టల్ నుంచి. సో ఈ రకంగా స్టీల్ ప్లాంట్లో ఒక్కొక్క ముఖ్యమైన రంగాన్ని ప్రైవేట్గా చేసుకుంటూ పోతూ తర్వాత మొత్తం స్టీల్ ప్లాంట్లో అది ప్రభుత్వానిది, సెంట్రల్ గవర్నమెంట్ ఆఫ్ ఇండియాది, it's a monument to India, అది ఆంధ్రప్రదేశ్ది, సెంట్రల్ గవర్నమెంట్ ఆఫ్ ఇండియాది, అన్నిటి మించి మన ప్రజలది అనేది మొత్తం పోయి ప్రైవేట్ పరం అయిపోతుంది. అది ఎట్టి పరిస్థితులు కూడా జరగకూడదు. ఆ ముప్పై ఆరు విభాగాలని ఈ ప్రైవేటు వాళ్ళకి కట్టపెట్టకూడదు, ఆ రకంగా ప్రైవేటీకరించకూడదు. బ్లాక్ హాస్టల్తో పాటు ఎంత తప్పది. ఎందుకంటే ముఖ్యంగా మీరు నమ్మండి మిత్రులారా, స్వతంత్ర సంగ్రామ పోరాటం అప్పుడు ఇంత పసిపాపల నుంచి ముసలోళ్ళ వరకు సద్బోలో స్వతంత్ర భారత్కి జై, మహాత్మా గాంధీకి జై అంటూ అమోఘమైనటువంటి ఉద్యమం చేశారు. అందరూ బయటకు వచ్చారు మహిళా మూర్తితో పాటు. మళ్ళీ మీరు నమ్మండి, పిల్లలతో పాటు పెద్దల వరకు ముందుకు వచ్చేసిన అమోఘమైన మూమెంట్ విశాఖ ఉక్కు ఆంధ్రుల హక్కు. ముప్పై రెండు మంది బలిదానాలతో సిద్ధించిన ఫ్యాక్టరీ విశాఖ ఉక్కు ఆంధ్రుల హక్కు, it's a monument. అలాంటి మాన్యుమెంట్కి, అలాంటి విశాఖ స్టీల్ ప్లాంట్కి దస్తూరి కమిటీ ఏమైతే రికమెండ్ చేసిందో బైలడిల్లా గనుల్లో, అంటే it is it is it is in Chhattisgarh. ఆ రోజుల్లో మధ్యప్రదేశ్ ఉండేది, ఛత్తీస్గఢ్ రాష్ట్రం వచ్చిన తర్వాత ఇప్పుడు బైలడిల్లా గనులు ఛత్తీస్గఢ్లో ఉన్నాయి. అందులో point four point five block, రెండు బ్లాక్లను కూడా, అంటే ముడి సరుకు ముడి ఇనుము, ఆ ముడి ఇనుముని ఆ పాయింట్ ఫోర్ పాయింట్ ఫైవ్ బ్లాక్ల నుంచి విశాఖ స్టీల్ ప్లాంట్ కేటాయించండి అప్పుడు కమిటీ రిపోర్ట్ చేసింది, రికమెండ్ చేసింది, central government of India accept చేసింది. అన్ని చేసి వాళ్ళు ముడి సరుకు ఇవ్వకుండా ప్రైవేట్ వాళ్ళ దగ్గర కొనుక్కుంటూ చేస్తూ లాస్ వస్తుంది చెప్తూ అన్ని ముఖ్యమైన విభాగాలను కూడా ఇలా ప్రైవేటీకరణ చేసుకుంటూ పోతూ ఏదో ఎవరో ఏదో అంటారు, అందుకని వాళ్ళ కళ్ళ నీళ్ళు తుడడం కోసం ఇదిగో మేము విశాఖ స్టీల్ ప్లాంట్ని ప్రైవేటీకరించట్లేదు, ఇంత ఇన్ని ఇన్ని లక్షల కోట్లు కాదు ఇన్ని వేల కోట్లు మేము ఫ్యాక్టరీ కేటాయిస్తున్నాం అంటే సెంట్రల్ గవర్నమెంట్ ఆఫ్ ఇండియా చెప్పడం, ఆ చెప్పడం అనేది కూడా కరెక్ట్ కాదు. వాళ్ళు కేటాయించే సొమ్ము కూడా విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ మీద ఏ అప్పులు ఉన్నాయో అప్పులను క్లియర్ చేసి మా ఫ్యాక్టరీకి ఎటువంటి అప్పులు లేవు, అన్ని క్లియర్గా ఉన్నాయి, ఇప్పుడు మీ చేతులు మేము పెడుతున్నాం, మేము ఇప్పుడు మేము అమ్మేస్తాం అని ప్రైవేట్ వాళ్ళకి అలా అప్పు చెప్పడం కోసం హ్యాపీగా they are doing all these things. కాబట్టి ఇది కరెక్ట్ కాదు. ఇమ్మీడియట్గా నేను చంద్రబాబు నాయుడు గారిని విజ్ఞప్తి చేస్తున్నా, మన ముఖ్యమంత్రి గారు, నేను మన పవన్ కళ్యాణ్ గారిని విజ్ఞప్తి చేస్తున్నా, మన డిప్యూటీ సీఎం గారిని, నేను మన జగన్మోహన్ రెడ్డి గారిని విజ్ఞప్తి చేస్తున్నా, ప్రతిపక్ష నాయకుడిని, same time C P I, C P M, M L parties, all ప్రజా సంఘాలని అందరినీ విజ్ఞప్తి చేస్తున్నా, విశాఖ ఉక్కు ఆంధ్రుల హక్కు, ఆ మాన్యుమెంట్ మనం కాపాడుకోవాలంటే ఇమ్మీడియట్గా మీరందరూ కూడా చంద్రబాబు నాయుడు గారు, ఇవాళ మీరు నలభై పైన ఎంపీలు మీరు కేంద్ర ప్రభుత్వానికి సపోర్ట్ చేస్తూ ఇచ్చారు. మీరు అందుకని నరేంద్ర మోడీ గారికి మీరు చెప్తే డెఫినెట్గా వింటాడు. దయచేసి మీరు చెప్పండి, ఎట్టి పరిస్థితులు కూడా స్టీల్ ప్లాంట్ని ప్రైవేటీకరించొద్దు. ఈ విభాగాలు ఏమైతే ఉన్నాయో ఈ ముప్పై ఆరు విభాగాలని విభజించి ఎవరికైతే ప్రైవేటు దారదత్తం చేయాలని చూస్తున్నారో అది చేయొద్దు. మీరు ఇమ్మీడియట్గా ప్రజలకి మీరు విశాఖ స్టీల్ ప్లాంట్ని మేము ప్రైవేటీకరించట్లేదు, ఇది గవర్నమెంట్ది, ఇది విశాఖకు ఆంధ్రుల హక్కుది అని చెప్పించండి సార్, మీకు పుణ్యం ఉంటుంది. ఇది నా విజ్ఞప్తి అండి. Thanks a lot.
Media మిత్రులకు నమస్కారం. అలాగే నటులు, నిర్మాత, దర్శకులు అన్ని అయినటువంటి ఆర్ నారాయణమూర్తి గారికి నా వందనాలు తెలియజేస్తున్నాను. అలాగే నాతో పాల్గొన్నటువంటి కొండబాబు గారు, అప్పలనాయుడు గారు, అలాగే మిగతా పెద్దలందరికీ కూడా నా నమస్కారాలు తెలియజేస్తున్నాను. యూనివర్సిటీ పేపర్ లీక్ అనే ఒక మంచి సినిమాని పెద్దలు ఆర్ నారాయణమూర్తి గారు ఒక చక్కని సందేశాత్మక చిత్రాన్ని ఈరోజు మన ప్రజలందరికీ కూడా అందించారు. ఒక సామాజిక కోణంలో ఒక మంచి స్పృహతో తీసినటువంటి ఒక మంచి సినిమాని ఈరోజు మన ప్రజలందరికీ కూడా మరి ఆయన చిత్ర రూపంలో మరి అందించడం జరిగింది. ఈ సినిమాని అందరూ కూడా పిల్లలు కానీ, అలాగే చదువుకున్నటువంటి పిల్లలు కానీ, నిరుద్యోగ యువత కానీ, అలాగే తల్లిదండ్రులు కానీ, అలాగే విద్యార్థులు, విద్యార్థినులు అందరూ కూడా అన్ని వర్గాల వారు కూడా ఈ సినిమాని విజయవంతం చేయమని మనస్ఫూర్తిగా మీ అందరికీ ఈ పత్రికాముఖంగా కోరుతా ఉన్నాను. ఒక మంచి సందేశాత్మక చిత్రం ఇది. అంటే ఆ చిత్రంలో ఉన్నటువంటి సన్నివేశాలన్నీ కూడా చాలా అద్భుతంగా, ఎక్కడ కూడా ఈ రెండు గంటల్లో కూడా ఎక్కడ కూడా విసుగనిపించకుండా సినిమా సినిమాని ఆద్యంతం కూడా చాలా వినోదాత్మకంగా వినోదాత్మకంగా సందేశాత్మకంగా ఈరోజు ఆ సినిమాని మనకు అందించడం నిజంగా మన ఆర్ నారాయణమూర్తి గారి గొప్పతనం. ఆయన గురించి మీ అందరికీ వ్యక్తిగతంగా తెలుసు. ఒక మంచి మనిషి, ప్రజా సమస్యల మీద ఎప్పుడు కూడా నిరంతరం గలమెత్తి గలమెత్తినటువంటి ఒక మంచి మనిషి. ఈ రోజు అటువంటి వ్యక్తి ఒక మంచి సినిమాని, అద్భుతమైన సినిమాని ఈ రోజు మనకు అందించడం చాలా గర్వకారణంగా ఉంది. ఈ సినిమాను అందరూ చూసి ఈ సినిమాని విజయవంతం చేయమని పాలకొండ నియోజకవర్గ ఎమ్మెల్యేగా మీ అందరికీ అభ్యర్థిస్తున్నాను. Thank you.